Welcome to my YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. Like చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. pm viswakarma యోజనతో శిక్షణ, ఇది ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన padakam pm viswakarma Yojana. దీనివల్ల వృత్తి నైపుణ్యం పెరుగుతుంది, మంచి భవిష్యత్తుకి అవకాశం ఏర్పడుతుంది. సంప్రదాయ చేతి వృత్తుల్లో చేపట్టే వారికి ఆధునిక పరికరాలతో కూడిన శిక్షణ, ఆర్థిక సాయం అందించడమే లక్ష్యంగా కేంద్రం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. జాతీయ నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ ద్వారా అమలు చేసే ఈ పథకంలో భాగంగా వడ్రంగి, తాపీ మేస్త్రి, దోబీ, దర్జీతో పాటు బుట్టలు అల్లడం, కుమ్మరి, కమ్మరి, శిల్పి ఇలా పద్దెనిమిది ట్రేడ్లలో శిక్షణ అందిస్తున్నారు. ఈ పథకంలో భాగంగా శిక్షణ పొందడానికి ఎటువంటి విద్యార్హత అవసరం లేదు. పద్దెనిమిది ఏళ్ళు నిండి చేతి వృత్తుల్లో నైపుణ్యం కలిగిన వారు అర్హులు. ఆధార్, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, బ్యాంకు పాస్బుక్ ఫోటోలతో పాటు మీ సేవలో వంద రూపాయల రుసుముతో ప్రధానమంత్రి విశ్వకర్మ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. మూడంచెల పరిశీలన అనంతరం అర్హులకు శిక్షణ ఇచ్చే సమయాన్ని చెప్పడం జరుగుతుంది. ఆధునిక పరికరాల సాయంతో పనిని అందంగా, త్వరగా ఎలా చేయాలనే అంశాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వీడికి శిక్షణ ఉండి ఉంటుంది, దాన్ని ఆధునిక పరికరాలు ఎలా ఉపయోగించాలనేది తెలియజేయడం జరుగుతుంది. నైపుణ్యానికి శిక్షణ మరింత పదును పెడుతుందనే విషయం దీనివల్ల తెలుస్తుంది. బ్యాంక్ అందించే రుణ సదుపాయాలు కార్మికులకి ఎంతగానో ఉపయోగపడతాయి. డిజిటల్ మార్కెటింగ్, డిజిటల్ పేమెంట్స్పై కార్మికులకి వారి శిక్షణా కాలంలో అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. చేతి వృత్తుల వారికి వారు తయారు చేసిన వస్తువులకు సామాజిక మాధ్యమాల్లోనూ ఆన్లైన్ దుకాణాల ద్వారా విక్రయించుకునే అవకాశం కూడా కలుగుతుంది. ఆధునిక పరికరాలు అంటే ఏంటంటే భవన నిర్మాణ రంగంలో కార్మికులకు అధునాతనమైన పరికరాలతో పనిని సులువుగా చేసుకుంటూ త్వరితగతిని ఎలా పూర్తి చేయాలో తెలియజేయడం జరుగుతుంది. లేజర్ బీమ్, ఎలక్ట్రానిక్ పరికరాలు వంటి సామగ్రిని ఎలా ఉపయోగించాలో శిక్షణ ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి జిల్లా శిక్షణా కార్యాలయంలో అనేకమైన శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అర్హులైన వారికి వారం రోజుల పాటు నైపుణ్య శిక్షణ అందించడం జరుగుతుంది. శిక్షణ అనంతరం మూల్యాంకనం చేసి ధృవీకరణ పత్రం అందిస్తారు. శిక్షణ సమయంలో భోజన సదుపాయం కల్పిస్తారు. సుమారు నాలుగు వేల రూపాయల వరకు స్టైఫండ్ రూపంలో కార్మికుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. శిక్షణ అనంతరం బ్యాంకు వారే ఆ కార్మికుడి వారిని సంప్రదించి అవసరమైన వారికి పావలా వడ్డీతో పద్దెనిమిది నెలల్లో తిరిగి చెల్లించేలా ఒక లక్ష రూపాయలు అందివ్వడం జరుగుతుంది. ఇది చెల్లించిన అనంతరం రెండో దశలో శిక్షణలో భాగంగా పదిహేను రోజుల పాటు ఆధునిక నైపుణ్యంతో కూడిన శిక్షణ అందించి రెండు లక్షల రూ రూపాయల రుణ సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఈ సమయంలో కార్మికులకు వారి చేతి వృత్తులకు ఉపయోగపడే పదిహేను వేల రూపాయల విలువ గల ఆధునిక ఉపకరణాలను సైతం కేంద్రం అందజేస్తుంది. ఈ విషయం గమనించి pm viswakarma యోజనలో భాగస్థులు కండి. మీలో ఎవరికైనా నైపుణ్యం కలిగి చేతి వృత్తులు వచ్చిన వారు ఉంటే, కనీసం చదువు లేకపోయినా ఆధారు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, బ్యాంకు పాస్బుక్ ఫోటోలతో మీ సేవా కేంద్రానికి వెళ్ళి pm viswakarma అనే పోర్టల్లో వంద రూపాయలు చెల్లించి మీ పేరు నమోదు చేసుకోండి. మీ వృత్తి ఆదాయం అభివృద్ధికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. వెంటనే వెళ్ళి మీ పేరు నమోదు చేసుకోండి. Thank you, all the best. Me CHELLURI RATNAKUMAR.